అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో నేను చెప్పేది ఏంటంటే, హౌస్ వైఫ్స్ కావచ్చు, లేడీస్లు కావచ్చు, సో ఇలా లేడీస్లు ఎవరైనా రోజుకు రెండు వేలు సంపాదించుకోవాలనుకుంటే సో మా యాప్లో జాయిన్ చేసుకుంటాము. హండ్రెడ్ పర్సెంట్ రెండు వేల నుంచి మూడు వేల దాకా అనేది ఆన్ చేయొచ్చు. ఇది హండ్రెడ్ పర్సెంట్ అమౌంట్ అనేది వస్తుందండి, గాడ్ ప్రామిస్. దీంట్లో మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. హండ్రెడ్ పర్సెంట్ రెండు వేల నుంచి మూడు వేల దాకా అనేది జెన్యున్గానే మనం ఆన్ చేయొచ్చు. సో మనం యాప్లో చేయాల్సింది ఏంటంటే జస్ట్ కాల్స్ అనేది వస్తాయి, కాల్స్ మాట్లాడాలంతే. ఓ గంట పది నిమిషాలకు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. ఫోర్ అవర్స్ మాట్లాడితే టూ థౌజండ్ వస్తుంది. సో సిక్స్ అవర్స్ మాట్లాడితే త్రీ థౌజండ్ అమౌంట్ అనేది వస్తుంది. సో ఇలా ఎవరికైనా లేడీస్లకు ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదా వాట్సాప్ మెసేజ్ కూడా చేయొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మేము ఫాలోఅప్ చేస్తాము, జాయిన్ కూడా చేసుకుంటాము. సో మనం డైలీ డైలీ కూడా అమౌంట్ తీసుకోవచ్చు, వీక్లీ కూడా తీసుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పొచ్చండి. ఓకే.